చందమామ రామాయణం అరవై మూడవ భాగం, ఉత్తరాఖండ పన్నెండవ భాగం. రాముడు శంభూకుణ్ణి చంపి అయోధ్యకు తిరిగి వస్తూనే ద్వారపాలకుడితో భరత లక్ష్మణులను తన వద్దకు పంపమని చెప్పాడు. వాళ్ళు త్వరలోనే రాముని వద్దకు వచ్చారు. వాళ్లతో రాముడు, తమ్ముళ్లారా, అన్ని పాపాలను పోగొట్టే రాజసూయ యాగం చేద్దామని అనుకుంటున్నాను. పూర్వం మిత్రుడు చంద్రుడు రాజసూయ యాగం చేసే శాశ్వతమైన కీర్తి గడించారు. అందుకు మీ సలహా ఏమిటి అని అడిగాడు. దానికి భరతుడు, అన్నా, నీ ధర్మానికి కీర్తికి లోటేమన్నది. రాజసూయం చేశావంటే అనేక రాజవంశాలు నాశనమవుతాయి. పౌరుషం కొద్దీ అనేక మంది రాజులు నశిస్తారు. అందుచేత రాజసూయయాగం చేసి భూమికి లేనిపోని సంక్షోభం కలిగించవద్దు అన్నాడు. భరతుడు అన్న ఈ మాట రాముడికి నచ్చింది. మంచి సలహా ఇచ్చినందుకు అతను భరతుణ్ణి మెచ్చుకున్నాడు. అప్పుడు లక్ష్మణుడు ఇలా అన్నాడు, అన్నా, సమస్త పాపాలను పోగొట్టే మహాయజ్ఞం అశ్వమేధం. వెనక ఇంద్రుడు తనకు మహాపాతకం చుట్టుకోగా బృహస్పతి సహాయంతో అశ్వమేధం ద్వారా ఆ పాపాన్ని పోగొట్టుకున్నాడు. లక్ష్మణుడు ఆ వృత్తాంతాన్ని ఈ విధంగా చెప్పాడు. పూర్వం వృత్రుడు అనే గొప్ప రాక్షసుడు ఉండేవాడు. అతను మహాధర్మపరుడు, గొప్ప జ్ఞాని. మూడు లోకాలను ఎంతో ప్రేమగా చూసుకుంటూ ధర్మం తప్పకుండా పాలించాడు. అతని పాలనలో భూమి అన్ని కోరికలను తీర్చేది, దున్నకుండానే పండేది. పూలు పళ్ళు కాయలు రసవంతంగా ఉండేవి. ఇలా ఉండగా వృత్రుడికి తపస్సు చేయాలని సంకల్పం కలిగింది. అతను తన పెద్ద కొడుక్కు రాజ్యం అప్పగించి ఉగ్రమైన తపస్సు ప్రారంభించాడు. ఆ తపస్సు చూసి దేవేంద్రుడు బెదిరిపోయాడు. అతను విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి, వృత్రుడు అదివరకే మూడు లోకాలను జయించాడు, ఇప్పుడు తపస్సు కూడా ప్రారంభించాడు. ఈ తపస్సు పూర్తి అయ్యిందంటే లోకాలు ఉండేటంత కాలము అతన్ని నేను జయించలేను. అందుచేత నువ్వు ఆ వృత్రుణ్ణి కడతీర్చితే కాని నాకు దేవతలకు దిక్కులేదు అన్నాడు. దేవతల పక్షాన ఇంద్రుడు ఇలా మొరపెట్టుకోగా విష్ణుమూర్తి, మహాత్ముడైన వృత్రుడు నాకు స్నేహితుడు, అందుచేత నేను అతన్ని చంపను. అయితే నీ కోరిక కూడా తీసివేయటానికి లేదు. అందుకని వృత్రుడు చనిపోయే ఉపాయం ఒకటి చేస్తాను. నా శక్తిని మూడు భాగాలుగా చేసి ఒక భాగం నీలోనూ, ఒక భాగం వజ్రాయుధంలోనూ, మిగిలిన భాగాన్ని భూమిలోనూ ప్రవేశపెడతాను. అప్పుడు నువ్వు వృత్రుని చంపగలుగుతావు అన్నాడు. ఈ మాటలు విని ఇంద్రుడు దేవతలు సంతోషించి వృత్రుడు తపస్సు చేసుకునే వనానికి వెళ్ళారు.
తపశ్శక్తి చేత మూడు లోకాలను దహించేటట్లుగా వెలిగిపోతూ వృత్రుడు వారికి కనిపించాడు. అతన్ని చూస్తేనే దేవతలకు దడపుట్టింది. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని రెండు చేతులా పట్టి వృత్రుడి తల తెగవేశాడు. వెంటనే బ్రహ్మహత్య ఇంద్రుడి శరీరాన్ని చుట్టుకొన్నది. అతనికి తీరని దుఃఖం పుట్టుకొచ్చింది. అప్పుడు దేవతలు విష్ణువుతో, దేవా, నువ్వేమో వృత్రుని చంపావు, బ్రహ్మహత్య ఇంద్రుని చుట్టుకున్నది, అది వదిలే ఉపాయం చెప్పు అని మొరపెట్టుకున్నారు. ఇంద్రుడు అశ్వమేధం చేసినట్లయితే బ్రహ్మహత్య తొలగిపోయి అతడు ఎప్పటి దేవేంద్రుడవుతాడు అని విష్ణుమూర్తి దేవతలకు చెప్పాడు. ఈ సలహా విని దేవతలు బృహస్పతి మొదలైన మునులను వెంటబెట్టుకుని ఇంద్రుడు ఉన్న చోటుకి వెళ్లారు. ఇంద్రుడు తెలివి పూర్తిగా పోయి భయభ్రాంతుడై ఒక చోట పడి ఉన్నాడు. ఆ ఇంద్రుని వెంట ఉంచుకుని దేవతలు అశ్వమేధయాగం చేసిన మీదట అతన్ని బ్రహ్మహత్య వదిలిపోయింది. లక్ష్మణుడు ఈ కథ చెప్పిన మీదట రాముడు అశ్వమేధం యొక్క మహిమను తెలిపే మరొక కథ చెప్పాడు. పూర్వం కర్దమ ప్రజాపతి కొడుకు ఇలుడు బాహ్లిక దేశాన్ని పరిపాలించేవాడు. అతను అంటే దేవతలకు, రాక్షసులకు, నాగులకు, యక్షులకు, గంధర్వులకు ఎంతో గౌరవం ఉండేది. ఒక చైత్రమాసంలో ఇలమహారాజు తన పరివారాన్ని వెంటబెట్టుకుని అడవికి వేటకు వెళ్ళాడు. ఎన్ని వేల మృగాలను చంపినా అతనికి వేట తమకం తీరలేదు. అందుచేత అతను వేటాడుతూ పోయి పోయి కుమారస్వామి పుట్టిన చోటికి వెళ్ళాడు. అక్కడ పార్వతీ పరమేశ్వరులు వాళ్ళ అనుచరులు ఉన్నారు. ఆ పర్వత ప్రదేశంలో గల విశేషం ఏమిటంటే అక్కడ చెట్లు, పక్షులు, జంతువులు కూడా ఆడవే. అక్కడికి చేరుతూనే ఇల్లుడు అతని భృత్యులు కూడా స్త్రీలుగా మారిపోయారు. తనలో కలిగిన ఈ మార్పు చూసి ఇల్లుడికి బాధ భయము పుట్టాయి. అతను శివుని దగ్గరకు వెళ్ళి స్తోత్రం చేసి కాళ్లపైన పడి రక్షించమన్నాడు. నీ ఆడతనం పోగొట్టడం తప్ప ఇంకేమైనా కోరుకో అన్నాడు శివుడు. ఇలుడు శివుణ్ణి మరొక వరమేదీ కోరక పార్వతిని ప్రార్థించాడు. పార్వతి అతనిపై జాలిపడి అతను ఒక నెల స్త్రీగాను మరొక నెల పురుషుడుగాను ఉండేటట్లు, స్త్రీగా ఉండేటప్పుడు జరిగేది పురుషుడుగా ఉండేటప్పుడు జ్ఞాపకం లేకుండానూ వరమిచ్చింది. ఇలుడు కాస్త ఇలగా మారింది. అతని సైనికులందరూ స్త్రీలే అయ్యారు. వాళ్ళందరూ యథేచ్ఛగా అడవిలో తిరగసాగారు. వాళ్ళు స్త్రీలుగా మారిన కొండకు సమీపంలోనే ఒక సరస్సు ఉన్నది. అక్కడనే చంద్రుడి కొడుకైన బుద్ధుడు ఆశ్రమం కల్పించుకుని తపస్సు చేసుకుంటున్నాడు. అతను మంచి యవ్వనంలో ఉండి ఆకర్షణీయంగా ఉన్నాడు. ఇలా ఆమె వెంట ఉన్న స్త్రీలు సరస్సులో దిగి దాన్ని కల్లోలం చెయ్యసాగారు. బుద్ధుడు వారిని చూసి ఇలా సౌందర్యం చేత సమ్మోహితుడయ్యాడు. అంత అందమైన స్త్రీ మూడు లోకాలలోనూ మరొక ఆమె ఉండదని అతనికి తోచింది. ఇలా వెంట ఉన్న స్త్రీలను కొందరిని అతను ఆశ్రమంలోకి పిలిచి, ఆమె ఎవరు, ఈ ప్రాంతానికి ఏం పని మీద వచ్చింది, నిజం చెప్పండి అన్నాడు.
అయ్యా, ఆమె మాకు నాయకురాలు, ఆమెకు భర్త లేడు, మమ్మల్ని వెంటబెట్టుకుని ఇలా అరణ్యమంతా తిరుగుతున్నది అన్నారు ఆ స్త్రీలు. మీరంతా ఈ ఆశ్రమంలోనే కందమూలాలు తింటూ ఉండిపోండి, ఇక్కడ ఉండే కింపురుషులు మీకు భర్తలవుతారు అని బుద్ధుడు వాళ్లతో అన్నాడు. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. తర్వాత బుద్ధుడు ఇలతో, నేను చంద్రుడి కొడుకును, నా పేరు బుధుడు, నన్ను భక్తి స్నేహాలతో చూసుకుంటూ ఇక్కడే ఉండిపో అన్నాడు. నీ ఇష్టం అన్నది ఇలా. ఆ ఇద్దరూ మహా సంతోషంగా ఆ నెల గడిపారు. ఒకనాడు ఉదయం ఇలా కాస్త ఇల మహారాజై పక్క మీద నుండి లేచాడు. అతనికి జరిగినది ఏదీ జ్ఞాపకం రాలేదు. సరస్సులో బుధుడు చేతులు పైకెత్తి తపస్సు చేసుకుంటున్నాడు. ఇలుడు అతన్ని చూసి, అయ్యా, నేను నా సైనికులతో ఈ పర్వత ప్రాంతానికి వేటకై వచ్చాను, వాళ్ళంతా ఎటుపోయారో తెలియకుండా ఉన్నది అన్నాడు. రాజా, రాళ్లవాన కురిసి నీ పరివారమంతా నశించింది, నువ్వు మాత్రం ఈ ఆశ్రమంలో తలదాచుకున్నావు, విచారించకు, ఇక్కడ నువ్వు సుఖంగా ఉండవచ్చు అన్నాడు బుధుడు. ఇలుడు తన అనుచరులు పోయినందుకు దిగులు పడుతూ, నాకు ఇంక రాజ్యం ఏలాలని లేదు, మీరు అనుమతి ఇస్తే నేను నా పెద్ద కొడుకైన శశిబిందుడికి పట్టం కట్టి వెంటనే తిరిగి వస్తాను అన్నాడు. ఇల మహారాజా, ఎందుకు అలా కలవరపడతావు? ఒక్క సంవత్సరం ఇక్కడ ఉండు, నీకు మేలు కలిగేటట్లు చేస్తాను అన్నాడు బుధుడు. ఇలుడు సరేనన్నాడు. ఒక నెలపాటు స్త్రీగా ఉండి మరొక నెలపాటు పురుషుడుగా ఉంటూ ఇలుడు తాను స్త్రీగా ఉన్న సమయంలో బుధుడికి ఒక కొడుకును కన్నాడు. అటు తర్వాత బుధుడు సంవర్తుణ్ణి, చ్యవనుణ్ణి, ప్రమోదనుణ్ణి, దుర్వాసుడు మొదలుగా గల ఇతర ఋషులను పిలిపించి వారికి ఇల్లుణ్ణి పరిచయం చేసి అతని పరిస్థితి యథాప్రకారం అయ్యేటందుకు ఏదైనా దారి చెప్పమన్నాడు. ఈ సమయంలోనే ఇల్లుడి తండ్రి అయిన కర్దముడు మరికొందరు ఋషులు కూడా అక్కడకు వచ్చారు. అందరూ ఇల్లుడికి తలా ఒక సలహా ఇచ్చారు. కానీ కర్దముడు తన కొడుక్కు మేలు కలగాలంటే అశ్వమేధయాగం చెయ్యటమే మార్గమన్నాడు. ఆయన సలహా ప్రకారం అందరూ చేరి అశ్వమేధయాగం చేసి ఇలమహారాజుకు స్త్రీత్వం లేకుండా చేశారు. యజ్ఞం పూర్తి అయ్యే సమయానికి శివుడే ప్రత్యక్షమై ఇలమహారాజును అనుగ్రహించాడు. తర్వాత ఇలుడు బాహ్లిక దేశానికి తిరిగి వెళ్ళక మధ్యదేశంలోని ప్రతిష్టానపురాన్ని ఏలుతూ అక్కడే ఉండిపోయాడు. అతని కొడుకు శశిబిందుడు బాహ్లిక దేశాన్ని పాలించాడు. ఇలకు బుధుడికి పుట్టిన పురూరవసుడు ఇలమహారాజు అనంతరం ప్రతిష్టానపురానికి రాజయ్యాడు. రాముడు ఈ కథ తన తమ్ముళ్లకు చెప్పి లక్ష్మణుణ్ణి పంపి తన పురోహితులైన వశిష్ఠ, వామదేవ, జాబాలి మొదలైన వాళ్లను రప్పించి తాను అశ్వమేధం తలపెట్టిన సంగతి వాళ్లకు తెలియజేశాడు. వాళ్ళు చాలా సంతోషించారు. అశ్వమేధానికి అవసరమైన ప్రయత్నాలు వెంటనే ప్రారంభమై చాలా చురుకుగా సాగాయి.
సపరివారంగా బయలుదేరి రావలసిందని, యజ్ఞోత్సవంలో పాల్గొనవలసిందని లక్ష్మణుడు కిష్కింధలో సుగ్రీవుడికి, లంకలో విభీషణుడికి దూతల ద్వారా ఆహ్వానాలు పంపాడు. రాముని మంచి కోరే రాజులందరికీ ఆహ్వానాలు వెళ్ళాయి. నానా దేశాల బ్రాహ్మణులు, ఋషులు, సకుటుంబంగా గృహస్థులు, గాయకులు, నటులు, వర్తకులు ఆహ్వానించబడ్డారు. నైమిషవనంలో గోమతీ నదీ తీరాన యజ్ఞశాల నిర్మించబడింది. వేల కొద్దీ బలతో ధాన్యము, అపరధాన్యాలు, ఉప్పు, గంధము చేరాయి. కోట్ల కొద్దీ బంగారం వచ్చింది. వంటవాళ్లు, శిల్పులు వచ్చారు. రాముని అంతఃపురం నుండి అతని తల్లులు బంగారు సీత భరతుడి వెంట వచ్చి యజ్ఞం జరిగే చోటుకి చేరారు. ఆహ్వానితులకు విడుదలు వేరువేరుగా ఏర్పాటు చేయబడ్డాయి. ఈ ఏర్పాట్లన్నీ అయ్యే లోపల రాముడు ఒక నల్లని గుర్రాన్ని విడిచిపెట్టి దాని వెంట ఋత్విజులను, లక్ష్మణుణ్ణి పంపాడు. యజ్ఞం చూడవచ్చిన రాజులు రామునికి కానుకలు తీసుకుని వచ్చారు. వారి సౌకర్యాలను భరత శత్రుఘ్నులు చూశారు. బ్రాహ్మణుల సౌకర్యాలను సుగ్రీవుడి వానరులు, ఋషుల సౌకర్యాలను విభీషణుడి రాక్షసులు చూశారు. యజ్ఞం చాలా జయప్రదంగా జరిగింది. ఎక్కడా ఎవరికి ఏ లోటు కలిగిందన్న మాట పుట్టలేదు. భోజనాల దగ్గర ఎవరూ నోరు తెరిచి అడగకుండానే కావలసిన పదార్థాలు వడ్డన అయ్యాయి. బంగారమేమిటి, ధనమేమిటి, రత్నాలేమిటి, బట్టలేమిటి, ఎవరు ఏమి కోరినా ఇచ్చారు. ఈ వస్తువులన్నీ పెద్ద పెద్ద కుప్పలు పోసి రాత్రి పగలు కూడా అడిగిన వాళ్లకు ఇస్తూనే వచ్చారు. అలాంటి యజ్ఞాన్ని ఇంద్రుడు, కుబేరుడు, యముడు కూడా చేసి ఉండలేదని చెప్పుకున్నారు. వానరులకు, రాక్షసులకు చేతి నిండా పని పడింది. యాచకులు కోరినదల్లా వాళ్లే ఇస్తూ వచ్చారు. అదేవిధంగా ఏడాది గడిచి యజ్ఞం పూర్తి అయ్యింది. స్వస్తి.